ఎన్టీఏ విడుదల చేసిన జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షా ఫలితాల్లో కృష్ణ చైతన్య కళాశాల ఐన్స్టీన్ క్యాంపస్ విద్యార్థులు అద్భుత పర్సంటేజీలు సాధించి కృష్ణ చైతన్య కళాశాలకు సాటి లేదని చాటి చెప్పారు. అద్భుత పర్సంటేజీలను సాధించిన విద్యార్థులను కృష్ణ చైతన్య విద్యా సంస్థల chairman doctor R V Krishna Reddy, director Rana Pramod Reddy పుష్పగుచ్చాలిచ్చి అభినందించి మిఠాయిలు తినిపించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి మాట్లాడుతూ కృష్ణ చైతన్య కళాశాలలో ఐన్స్టీన్ క్యాంపస్ నుంచి పి నిర్మల తేజ జాతీయ స్థాయిలో ninety eight point eighty three పర్సెంటేజ్ను సాధించి ప్రథమ స్థానంలో నిలిచారు అని, ఎండి అస్సాజా సైఫైస్ జాతీయ స్థాయిలో ninety seven point ninety five percentage సాధించారు. ఎండి అస్సజా జాఫై జాతీయ స్థాయిలో ninety seven point ninety seven percentage సాధించారని అన్నారు. K Abhinav Reddy ninety seven point seventy పర్సెంటేజ్ను సాధించారు. P Sai Ketan Reddy ninety six point seventy six percentage సాధించారు. K Mounika ninety six point forty four percentage సాధించారు. ఒకే క్యాంపస్ నుంచి తొంభై ఎనిమిది పర్సెంటేజీల పైన పదకొండు మంది విద్యార్థులు, తొంభై పర్సెంటేజీల పైన ఇరవై ఒక్క మంది విద్యార్థులు సాధించారు. ఈ ఫలితాల్లో మ్యాథమెటిక్స్ నందు ninety nine point thirty eight percentage, అలానే ఫిజిక్స్ నందు ninety nine point two three పర్సెంటేజ్ను మరియు కెమిస్ట్రీ నందు ninety nine point thirty two పర్సెంటేజ్లను సాధించడం జరిగింది అని అన్నారు. ఈ ఫలితాల నుంచి ఐఐటి జీకు నలభై మందికి పైగా అర్హత సాధించే అవకాశం ఉందని తెలియజేశారు. గత విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నూతనంగా ప్రారంభించిన ఎలైట్ ప్రోగ్రాం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థులు ఐఐటి జీ మెయిన్కు అర్హత సాధించే అవకాశం ఉంది అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల dean Ramanjaneyulu Reddy, academic dean Ram Gopal Reddy, admin dean Ramesh, principal, ఆధ్యాత్మిక సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న రిలీజ్ అయిన I I T J E E Main twenty twenty five phase one రిజల్ట్స్లో ఎప్పటిలాగే కృష్ణ చైతన్య విద్యా సంస్థల పిల్లలు మంచి రిజల్ట్స్ సాధించడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే P Nirmal Teja ninety eight point eight three పర్సెంటైల్తో top rank సాధించడం, టాప్ రిజల్ట్స్ సాధించడం జరిగింది. అదేవిధంగా అస్జోల్ Saifi ninety seven point nine five percentile, K Abhinav Reddy ninety seven point seven zero percentile, Sai Ketan Reddy ninety six point seven six percentile, K Mounika ninety six point four four పర్సెంటైల్తో పాటుగా నైంటీ ఫైవ్ పర్సెంటైల్ పైగా పదకొండు మంది విద్యార్థులు, నైంటీ పర్సెంటైల్ పైగా ఇరవై ఒక మంది విద్యార్థులు సాధించడం జరిగింది. దీంట్లో చూసుకుంటే సబ్జెక్ట్ వైజ్గా చూసుకుంటే మ్యాథమెటిక్స్ నందు మన campus highest ninety nine point three eight percentile సాధించడం జరిగింది. అదేవిధంగా ఫిజిక్స్లో చూసుకుంటే ninety nine point two three percentile, కెమిస్ట్రీలో చూసుకుంటే ninety nine point three two percentile సాధించడం జరిగింది. దీంట్లో భాగంగా మనం అబ్జర్వ్ చేస్తే అప్రా అప్రాక్సిమేట్గా ఫార్టీ పర్సెంట్స్ పైగా ఐఐటి జేఈ అడ్వాన్స్కి సెలెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది.
దీంట్లో భాగంగా మనం చూసుకుంటే ఈ క్యాంపస్లో, ఐన్స్టీన్ క్యాంపస్లో ఒక రెండు మేజర్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి ఐఐటికి కానీ ఎన్ఐటికి కానీ సెలెక్ట్ చేసుకునే పిల్లల్లో. ఒకటి ఎలైట్ ప్రోగ్రామ్, అదేవిధంగా ఆకాష్ ప్రోగ్రామ్. ఈ రెండు కూడా ఐఐటీస్లో కానీ ఎన్ఐటీస్లో కానీ చేరాలనుకునే పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఫౌండేషన్తో పాటు ఒక మంచి ట్రైనింగ్ కానీ రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ నీట్గా జరగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గమనిస్తే లాస్ట్ ఇయర్ మనం స్టార్ట్ స్టార్ట్ చేసిన ఎలైట్ ప్రోగ్రామ్ ఈ ఇయర్ పిల్లల్లో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కూడా ఐఐటి జేఈ అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి అద్భుతమైన రిజల్ట్స్ సాధించిన పిల్లలకి, అలాగే దీనికి సపోర్ట్ చేసిన టీచింగ్ స్టాఫ్కి, పేరెంట్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇలాంటి మరెన్నో రిజల్ట్స్ సాధించాలని, ఇలాంటి మంచి రిజల్ట్స్ పిల్లలందరూ సాధించి ఇంకా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you.
All congratulations all J E E toppers. ముఖ్యంగా Nirmal Teja, he is coming from K N R Municipal High School. K N R Municipal High స్కూల్లో నుంచి మన దగ్గర జాయిన్ అయ్యాడు Nirmal Teja. Ninety eight point eight three percentage వచ్చిన ఆ స్టూడెంట్. యాక్చువల్గా ఆ స్టూడెంట్కి ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. ఆ మధ్యలో కొంత టైం గ్యాప్ వస్తే ఆ స్టూడెంట్ మన క్లాసెస్కి అటెండ్ అవుతూ వచ్చాడు. ఇక్కడ వాతావరణము, ఇక్కడ టీచింగు ఇవన్నీ చూసిన తర్వాత ఆ స్టూడెంట్ ఆ ఐఐటి ట్రిపుల్ IT సీట్ని సాక్రిఫైస్ చేసి మన దగ్గరే కంటిన్యూ అవ్వడం జరిగింది. సో ఈరోజు ఆ ఫ్రూట్స్ని అతను ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. సో ఇదొక్క చిన్న విషయం చాలు కృష్ణ చైతన్యలో ప్రోగ్రామ్ ఎంత ఎలివేటెడ్గా ఉంటుందని తెలియడానికి. స్టూడెంట్ కొంత ప్యాషనేట్గా ఉంటే చాలు, మన కాలేజీలో చేరే ప్రతి స్టూడెంట్ కూడా చాలా హ్యాపీగానే ఈ కాలేజీ నుంచి లీవ్ అవుతూ ఉంటాడు. ముఖ్యంగా ఆ అబ్బాయి సక్సెస్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది మన కాలేజీ ఎలైట్ ప్రోగ్రామ్. ఇది లాస్ట్ ఇయర్ మన సారు రాణా ప్రమోద్ రెడ్డి సారు చాలా ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ అది. మనకు ఈ లోకల్లో ఎక్కడా కూడా అట్లాంటి ప్రోగ్రామ్ మనకు కనబడదు. సో చాలా పటిష్టమైన ప్రోగ్రామ్ అది. సో ఆ ప్రోగ్రాంలో అతను ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అతని గ్రోత్ చాలా అబ్నార్మల్గా వస్తూ వచ్చింది సెకండ్ ఇయర్ అంతా కూడా. సో ఈ ఎలైట్ ప్రోగ్రామ్ అనేది ఎవరైతే స్టూడెంట్ ప్యాషనేట్గా ఎన్ఐటీస్ ఐఐటీస్లో జాయిన్ అవ్వడానికి మొదటి నుంచి టార్గెట్ పెట్టుకొని ఉంటాడో వాళ్ళందరికీ కూడా చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ ప్రోగ్రామ్ అనేది. ఇక్కడ లిమిటెడ్ స్ట్రెంత్తోనే ఉంటుంది ఈ ప్రోగ్రామ్. లిమిటెడ్ స్ట్రెంత్తో ఉండి ఎక్కడా కూడా ప్రెషర్ లేకుండా చాలా హ్యాపీగా స్టూడెంట్ ఎంజాయ్ చేసేలాగా ఉంటుంది. కానీ స్టడీస్ని ప్రెషర్ ఫీల్ అయ్యి అతను డిప్రెస్ అయ్యి అట్లా ఏ నెగిటివ్స్ లేకుండా చాలా చక్కగా మూవ్ అయ్యడానికి చాలా బాగుంటుంది ఈ ప్రోగ్రామ్. మన కాలేజీలో ఉండే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అట్లాగే ఉంటాయి యాక్చువల్గా. So once again congratulation Nirmal Teja and all.
Thank you.
Hello అందరికీ, నా పేరు నిర్మల్ తేజ. నేను కృష్ణ చైతన్య జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. నాకు ఈ సంవత్సరం మెయిన్స్లో ninety eight point eight three percentile అనేది వచ్చింది. నాకు ఈ పర్సంటైల్ రావడానికి నేను మెయిన్ కారణం ఏం నా ప్రిపరేషన్లో ఒక మెయిన్ రోల్ ఎవరు ప్లే చేశారంటే ఖచ్చితంగా ఎలైట్ ప్రోగ్రామ్ అనే చెప్తాను. నేను ఎన్నో ప్రోగ్రామ్స్ చూశాను, కానీ ఇది ఒక యూనిక్ ప్రోగ్రామ్. దీంట్లో ఏంటంటే స్టూడెంట్ యొక్క పొటెన్షియల్ని ఎంతవరకు వీలైతే అంతవరకు స్ట్రెచ్ లేకుండా రా అంటే అదొక ప్రెషర్ ఫీల్ అవ్వకుండా తను ఎంతవరకు ఆడి ఆడుతూ పాడుతూ చదివేయడానికి ఇది ఒక గొప్ప ప్రోగ్రామ్. అంటే ఎవరైతే ప్యాషనేట్గా అయితే ఉంటారో వాళ్ళకి ఇది ఒక మంచి ప్రోగ్రామ్ అని చెప్పొచ్చు. ఇక్కడ మాకేంటంటే డిజిటల్ ఎడ్యుకేషన్ వల్ల అండ్ డి డిజిటల్ రెవల్యూషన్ వల్ల మాకు ఒక అడ్వాంటేజ్ అనేది వచ్చింది. అంటే ట్యాబ్స్లో ఎగ్జామ్ రాయడం కానివ్వండి, బో డిజిటల్ బోర్డ్స్లో క్లాసెస్ చెప్పడం కానివ్వండి, మాకు చాలా కన్వీనియంట్గా అండ్ ఇంట్రెస్టింగ్ అనిపించాయి. అండ్ మాకు ట్యాబ్స్లో ఎగ్జామ్ రాయడం వల్ల తొందరగా మైక్రో అనాలిసిస్ అనేది వస్తుంది. సో మా స్ట్రెంగ్స్ని, మా వీక్నెసెస్ని మేము అప్పుడే అనలైజ్ చేసుకొని తొందరగా వాటిని రెక్టిఫై చేసుకునే దానికి స్కోప్ ఉంటుంది. అండ్ నాకు ఈ పర్సంటేజ్ రావడానికి నాకు టీచర్స్ చాలా సపోర్ట్ చేశారు. అంటే నేను లోలో ఉన్నప్పుడు నన్ను సపోర్ట్ చేశారు. అండ్ నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ కూడా నాకు చాలా మోరల్ సపోర్ట్ అయితే ఇచ్చారు. అండ్ నా ఫెలో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో పేరు పేరు చదివింది వాళ్ళందరికీ కూడా.